హాయ్ అండి, నేను మీ Latha Narendra. మేమైతే ముక్తినాథ్ టూర్లో ఉన్నాం. వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తూనే ఉన్నాను, మీరు చూసి చక్కగా లైక్ ఇవ్వండి. ఎందుకంటే మంచి మంచి ఇన్ఫర్మేషన్, అంటే మీరు ముక్తినాథ్ టూర్ వెళ్తే కనుక చాలా మంచి ఇన్ఫర్మేషన్గా ఉంటుంది నేను అప్లోడ్ చేసే వీడియోస్ అన్నీ మీరు చూస్తే కనుక. ఇప్పుడైతే మేము ముక్తినాథ్ టూర్ వెళ్తున్నాం కదండి. 15 రోజుల ట్రిప్ అయితే మనం ఇండివిజువల్గా వెళ్ళటం కంటే ట్రావెల్లో వెళ్తే మనకి ఇంతమంది ఫ్రెండ్స్ అవుతారు. చక్కగా మనకి ఫుడ్ కానీ రూమ్స్ కానీ ఇబ్బంది లేకుండా మనం హ్యాపీ జర్నీ చాలా బాగా చేస్తాం అన్నమాట. అందుకనే మేము పెద్ద పెద్ద ట్రిప్పులన్నీ ట్రావెల్ ద్వారానే వెళ్తుంటాం. ఇవాళ మేము నైమిశారణ్యం నుంచి అయోధ్యకు వెళ్తున్నాం. ఈ 15 రోజులు మాకు ఫ్రెండ్స్ అయితే కానీ ఫ్యామిలీ మెంబర్స్ అయితే కానీ అంతా వీళ్ళే అనుకోండి. బస్సులో అయితే బాగా ఎంజాయ్ చేస్తున్నామండి, జోక్స్ వేసుకుంటూ ఫుల్ ఎంజాయ్ అనమాట మాకైతే బస్సులో. ఇప్పుడు మేము నైమిశారణ్యంలోనే ఉన్నాం. ఇంకొక అరగంటలో అయోధ్యకి మా బస్సు బయలుదేరుతుంది. ఇక్కడ మేము స్టే చేసిన హోటల్ రూమ్ నుంచి ఒక వాకబుల్ డిస్టెన్సేనండి వెంకటేశ్వర స్వామి ఆలయం ఉంది, వెళ్ళండి చాలా బాగుంది గుడి అయితే అని చెప్పారు. అందుకని చెప్పి మేము ఇక్కడికి వచ్చాము. కానీ ఎంత బాగుందోనండి గుడి అయితే. ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది నాకు నిన్నే ఈ గుడి ఓపెన్ అంట. కానీ చాలా బాగుంది వెంకటేశ్వర స్వామి గుడి. లోపలికి వెళ్ళటానికి ఇంకా టైం ఉందండి, పంతులు గారు రాలేదని చెప్పారు. కానీ మేము మళ్ళీ వెళ్ళిపోతామండి, ఇంత దూరం రాలేము కదా అంటే దర్శనం చేసుకొని వెళ్ళండి అని తలుపులు తీస్తున్నారు మా కోసం.
గోవిందా గోవిందా గోవిందా.
కర్టెన్ అలా తీయంగానే దేవుణ్ణి దగ్గర నుంచి చూస్తున్నాం కదండి, కళ్ళల్లో నీళ్ళు వచ్చినాయి అనమాట. అంతా బాగుందనండి దేవుడి విగ్రహం. 18 అడుగుల ఎత్తులో ఉన్న వెంకటేశ్వర స్వామి విగ్రహం. పంతులు గారు అయితే ఇంకా రాలేదు కాబట్టి కొంచెం సేపు కూర్చొని దేవుడి దర్శనం అయితే చేసుకున్నాము. కానీ మేము వెళ్తున్నాం అన్నప్పుడు దేవుడి దర్శనం చేపించి పంపించారు చూడండి, అదైతే మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. చాలా పెద్ద విగ్రహం, చాలా బాగుందండి. మేము గనక వెళ్ళిపోయి ఉన్నట్టయితే ఈ దేవుడి విగ్రహాన్ని అయితే చూడటం మిస్ అయిపోయేవాళ్ళం. చాలా బాగుంది నిజంగా మేము రియల్గా చూసినప్పుడు. ఇప్పుడు మాకు టిఫిన్ అయితే గారె, సాంబార్, కట్టె పొంగలి. బస్సు బయలుదేరేటప్పుడే టిఫిన్ అంతా రెడీ చేసుకొని బస్సులో పెట్టేస్తారు. 8:30 9 మధ్యలో కరెక్ట్గా టైం అంటే టైమేనండి. కరెక్ట్గా భోజనం కానీ డిన్నర్ కానీ టిఫిన్ కానీ ఏదైనా సరే మ్యాక్సిమం ట్రై చేస్తారు టిఫిన్ మనకి కరెక్ట్గా పెట్టడానికే. మనకైతే ఏ ఇబ్బంది ఉండదు. అందుకనే మేము ట్రావెల్కి రావడానికి ఎక్కువ ట్రై చేస్తుంటాం. టిఫిన్ అయితే మాత్రం సూపర్గా ఉందండి టేస్ట్ అయితే. ఇప్పుడు టిఫిన్ చేసిన తర్వాత కొంచెం సేపు ఇక్కడే మేమందరం ఫొటోస్ దిగాము. ఈ జర్నీలో మాత్రం అందరం ఫుల్ ఎంజాయ్ చేస్తున్నామండి. ఒక వనభోజనాల్లో తోట సమారాధనలో ఎలా కూర్చుంటామో అలా చక్కగా కూర్చొని అందరం భోంచేసి బయలుదేరుతాం. అయోధ్యకు అయితే వచ్చేసామండి. ఇదిగోండి అయోధ్యలో ఎంటర్ అయిపోయాం. బస్సు ఇక్కడ ఆపేసి మళ్ళీ ఇక్కడి నుంచి మాకు ఆటోలో జర్నీ ఉంటుంది.
ఆటోలో వెళ్ళాలి మేము. ఇప్పుడు మేము హనుమాన్ దేవాలయానికి వచ్చామండి. హనుమాన్ దేవాలయం అయోధ్యలో ఉన్న ఇది రామ మందిరం, ఇంకా నాగేశ్వర్నాథ్ వంటి ఇతర దేవాలయాలతో పాటు నగరంలోని అతి ముఖ్యమైన దేవాలయాలలో ఒకటి. ఈ మందిరం రామానంది సంప్రదాయ మరియు నిర్వాణి అఖారాకు చెందిన బైరాగి మహంతుల ఆధ్వర్యంలో ఉంటుందట. పురాణాల ప్రకారం రాముడు, సీత, హనుమంతుడు. రాముడు జన్మస్థలమైన అయోధ్యకు తిరిగి వచ్చినప్పుడు రావణుడి నుండి ఓడించిన తరువాత హనుమంతుడు రామకోటను రక్షించడానికి అయోధ్యలోని ఒక గుహలో నివసించడం ప్రారంభించాడు. స్కంద పురాణం ప్రకారం రాజు విక్రమాదిత్యుడు 360 ఇతర దేవాలయాలతో పాటు హనుమాన్ గర్హిని నిర్మించాడు. కానీ ఔరంగజేబు హనుమాన్ గర్హిని నాశనం చేసి మసీదును నిర్మించాడు. కొంతమంది ముస్లింలు హనుమాన్ గర్హిని మసీదుపై నిర్మించారని, అందువలన చాలాసార్లు ఆలయాన్ని విచ్ఛిన్నం చేయడానికి ప్రయత్నించారు, కానీ విఫలమయ్యారట. ఇప్పుడు మీరు చూసేవన్నీ సాలగ్రామాలండి. ఇక్కడైతే ముక్తినాథ్ టూర్లో ఎక్కువగా సాలగ్రామాలు కనిపిస్తూ ఉంటాయి. ముక్తినాథ్లోనే సాలగ్రామం పుట్టింది కాబట్టి ఈ టూర్లో ఎక్కడ చూసినా కనిపిస్తాయి. ప్లాట్ఫామ్ మీద పెట్టి కూడా అమ్ముతూ ఉంటారు. మనకు వీటి గురించి తెలిస్తేనే తీసుకోవాలన్నమాట. హనుమాన్ టెంపుల్ తర్వాత మేము ఇప్పుడు అయోధ్యలోని బాలరాముడి ఆలయానికి వచ్చామండి. బాలరాముడి ఆలయం తెలియని వాళ్ళు ఎవరైనా ఉన్నారా చెప్పండి? ఈ ఆలయం ఓపెన్ అప్పుడు చిన్నపిల్లల నుంచి పెద్దోళ్ళ వరకు అందరూ టీవీల్లో, సెల్లుల్లో అందరూ ఈ ఆలయాన్ని చూడటమే సరిపోయింది. కానీ ఆలయం ఓపెన్ అప్పటి నుంచి వెళ్దామని చెప్పి మేము అనుకుంటూనే ఉన్నాం. కానీ ఇన్నాళ్ళకి మేము ఇక్కడికి రాగలిగామన్నమాట. కానీ చాలా బాగా దర్శనం అయిందండి. లోపలికి సెల్ ఏలో లేదు కాబట్టి నేను వీడియో తీయలేకపోయాను. ఇక్కడైతే హోలీ బాగా చేసుకుంటారండి. మేము వెళ్ళేదారి అంతా ప్రతి ఒక్కళ్ళు రంగులు పూసుకొనే కనిపిస్తున్నారు. మేము ఇక్కడ నుంచున్నప్పుడు ఇక్కడ ఒక అబ్బాయి రంగు పోస్తున్నాడు అనమాట. ఆ అబ్బాయికి మరీ ఎక్కువగా పోస్తున్నాడు రంగులు. వామ్మో అనిపించింది మాకే చూసినప్పుడు. బాలరాముని దర్శనం తర్వాత సరయూ నది దగ్గరికి వచ్చామండి. ఈ నదిలో గనక స్నానం చేస్తే అన్ని పుణ్యక్షేత్రాలను దర్శించినంత పుణ్యం లభిస్తుందని చెప్తారు. అదే గనక బ్రహ్మ ముహూర్తంలో స్నానం చేస్తే గనక మనం అన్ని తీర్థాల దర్శనాలు చేసిన పుణ్య ఫలితం లభిస్తుందంట. పురాణాల ప్రకారం సరయు శారదా నదులు సంగమం ఇప్పటికే జరిగింది. సరయూ నది విష్ణువు కన్నుల నుంచి ఉద్భవించింది. పూర్వకాలంలో శంకాసురుడు అనే రాక్షసుడు వేదాలను దొంగిలించి సముద్రంలో పడేసి దాక్కున్నాడు. దీంతో విష్ణుమూర్తి మత్స్యావతారంలో వచ్చి రాక్షసుడిని సంహరించి వేదాలను బ్రహ్మకు అప్పగిస్తాడు. ఆ సమయంలోనే విష్ణుమూర్తికి ఆనంద బాష్పాలు వచ్చాయి. వీటిని బ్రహ్మ మానస సరోవరంలో భద్రపరిచాడు. మహాబలవంతుడైన మహారాజు వైవస్వత తన బాణంతో ఈ నీటిని బయటకు తీశాడు.
ఈ నీటి ప్రవాహాన్నే సరయు అని పిలుస్తారని పురాణం చెబుతుంది. అదేవిధంగా సరయూ నది నీటిని శివ పూజకు ఉపయోగించరు. సరయూ నదికి శివుడు ఒక శాపం పెట్టాడట. అందుకు వీటిని శివ పూజకు వాడరు. కానీ ఈ నదిలో స్నానం చేస్తే పాపాలు తొలగి అన్ని పుణ్యక్షేత్రాలను దర్శించినంత ఫలితం ఉంటుందని చెప్తారు. బుట్టలో ఒక అబ్బాయి పామును తీసుకొని వచ్చాడండి. దానికి బయటికి తీస్తున్నాడు. నేనైతే ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నాను. ఇప్పుడైతే మేము గోరఖ్పూర్కి వచ్చామండి. గోరఖ్పూర్ అనే పేరు నాథ్ అంటే సంప్రదాయ సాధువైన గోరఖ్నాథ్ అనే పేరు మీద వచ్చింది. ఆయన సాధన చేసిన ప్రదేశంలోనే ఆయన గౌరవార్థం గోరఖ్నాథ్ అనే మందిరం నిర్మించబడింది. గోరఖ్నాథ్ మఠం, గోరఖ్నాథ్ ఆలయం లేదా గోరఖ్నాథ్ మందిర్ అని కూడా పిలుస్తారు. ఇది నాథ్ సంప్రదాయంలోని నాథ్ సన్యాసుల సమూహం యొక్క హిందూ దేవాలయం. గోరఖ్నాథ్ అనే పేరు మధ్యయుగ సాధువు గోరక్షనాథ్ సుమారు 11వ శతాబ్దం నుండి వచ్చింది. అతను భారతదేశం అంతటా విస్తృతంగా ప్రయాణించి నాథ్ సంప్రదాయ నియమావళిలో భాగమైన అనేక గ్రంథాలను రచించి యోగనాథ్ సంప్రదాయాన్ని గురు మత్స్యేంద్రనాథ్ స్థాపించారు. ఈ మఠం భారతదేశంలోని ఉత్తరప్రదేశంలోని గోరఖ్పూర్లో పెద్ద ప్రాంగణంలో ఉంది. గోరఖ్నాథ్ ఆలయం 52 ఎకరాల విస్తీర్ణంలో ఆలయ ప్రాంగణం విస్తరించి ఉంటుంది. ఆలయ ప్రాంగణంలో శివుడు, గణేష్, ఇంకా కాళీ, భైరవుడు, ఇంకా ఇలాంటి విగ్రహాలు అయితే ఉంటాయండి. దివ్యజ్యోతి కూడా ఆలయంలో ఉంటుంది. గోరఖ్నాథ్ కాలం నుండే ఇది మండుతూ ఉందని చెప్తారు. గోరఖ్నాథ్ ఆవులను పెంచడంలో ఇంకా సేవ చేయడంలో ఎక్కువ ఇష్టం కలిగిన వ్యక్తి అని కూడా చెప్తారు. అందుకనే ఇక్కడ గోశాల కూడా ఉంటుంది. ఇదైతే టూరిస్ట్ ప్లేస్ అంట. టూరిస్టులు ఎక్కువ మంది వచ్చే తీర్థయాత్రా కేంద్రం అని చెప్తారు. ఇక్కడైతే వీడియో ఎలో లేదండి లోపల. ఆలయం లోపల వివిధ రకాల దేవతలను పూజించే వివిధ హాళ్ళు ఇంకా గదులు ఉంటాయి. మొదటిది గోరఖ్నాథ్ వ్యక్తిగత సమాధి. ఆ గదిలో ఒకప్పుడు అతని విగ్రహం ఉండేది. కానీ అప్పటి నుండి దాని స్థానంలో పాదముద్రలు ఉంచబడతాయంట. ఇక ముందుకు వస్తే చక్కగా గార్డెన్ ఉంటుంది. పెద్ద నందీశ్వర విగ్రహం ఉంటుంది. చాలా బాగుంది ఈ మఠం అయితే. అంటే ఈ గుడే అన్నమాట. మనమైతే గుడి అని చెప్తాము, కాకపోతే ఇక్కడ మఠం అంటారనమాట. చాలా పెద్దదండి. నైట్ టైం వచ్చాం కాబట్టి చాలా ప్రశాంతంగా అనిపించింది మాకైతే. హోలీ చూసుకుంటూ మేము కూడా ఫుల్ ఎంజాయ్ చేసామండి. చిన్న చిన్న స్టెప్పులతో ఇంకా డ్యాన్స్లు వేసుకుంటూ ఎంజాయ్ చేసాం. ఈరోజు జర్నీ ఇంతటితో కంప్లీట్ అయిపోయిందండి. నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ జర్నీతో మళ్ళీ కలుస్తాను. మిస్ అవ్వకుండా నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి. నేను మీ Latha Narendra.